శ్రీమాత్రే నమః. ఇంట్లో శివలింగాన్ని ఉంచి పూజిస్తున్నారా? ఈ విషయాలు తప్పక తెలుసుకోండి. మన భారతీయ సంస్కృతిలో పూజా విధానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రజలు వారి ఇష్టదైవాన్ని ప్రతిరోజు పూజిస్తూ ఉంటారు. ఇలా ప్రతిరోజు దేవాలయాలలో, ఇంట్లో ఇష్టదైవానికి పూజలు చేయడం వల్ల ఆ దేవుడి అనుగ్రహం లభించి కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. ఇలా ప్రతి సోమవారం రోజున భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో శివుడిని పూజిస్తూ ఉంటారు. అడిగిన వరాలు ఇచ్చే శివుడిని భోలాశంకరుడు అని కూడా అంటారు. ఇక శివ అంటే మంగళం అని కూడా అర్థం వస్తుంది. అయితే చాలామంది ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. అయితే ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలా వద్దా అని చాలామంది సందేహిస్తుంటారు. అయితే ఇంట్లో శివలింగాన్ని ఉంచి పూజించవచ్చా లేదా అన్న విషయాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, అయితే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చని పండితులు చెప్తున్నారు. కానీ కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుని పూజించాలి అనుకునేవారు అంగుష్ట మాత్రం పరిమాణంలో ఉండే శివలింగాన్ని మాత్రమే పెట్టుకోవాలి. అంగుష్ట మాత్రం అంటే మన బొటని వేలి సైజు అన్నమాట. బొటనవేలి కన్నా ఎక్కువ పరిమాణంలో ఉండే శివలింగాన్ని ఇంట్లో ఉంచి పూజించరాదు. అలాగే ఇంట్లో శివలింగాన్ని పూజించాలి అనుకునేవారు కూడా నియమనిష్టలతో ప్రతిరోజు పూజలు చేయాల్సి ఉంటుంది. ఇలా పూజలు చేయలేని క్రమంలో అశుభం జరుగుతుంది. అందువల్ల ప్రతిరోజు క్రమం తప్పకుండా నియమనిష్టలతో పూజ చేయగలమని భావించేవారు మాత్రమే ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఇక శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడైనా అశుచి దోషం కలిగే ప్రమాదం ఉంటుంది. అందువల్ల చాలామంది ఇంట్లో Shivalingam పెట్టరు. అయితే శివలింగానికి బదులు చిన్న సాలగ్రామ శిలారూప శివలింగ అర్చన చేయడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. సాలగ్రామ శిలారూపం పెట్టుకున్నా కూడా నిత్యం రుద్రాధ్యాయ సహిత అభిషేకం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఈ పద్ధతి ఆచరణ కాని పక్షంలో శివలింగాలను, సాలగ్రామాలను ఏదైనా శివాలయంలో సమర్పించాలి. ఇక వెండి, బంగారం, సాలగ్రామం, పాలరాయి, పాదరసం లేదంటే మృత్తికతో అంటే మట్టితో అప్పటికప్పుడు పార్థివలింగం తయారు చేసుకుని శివుణ్ణి అర్చించవచ్చు. ఇలా శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయంటారు.